ఇప్పుడు పెట్టుబడులు తగ్గించుకోవాలా, దిగుబడి పెంచుకోవాలి. ఇవాళ మీకు రేటు తక్కువ ఉంది కదా అని చెప్పి మీరందరూ భయపడి మందులు కొట్టలేదు. ఈ మిరపతోట 70 క్వింటాలు తక్కువ కాదు. 70 క్వింటాలల్లో 45,000 అంటే ఒక 3 క్వింటాలే కదా పెట్టుబడి.
3 క్వింటాల పెట్టుబడి.
ఎంత వెసులుబాటు వస్తుంది. ఇప్పుడు మంచి మందులు కొట్టుకొని దిగుబడి పెంచుకోవటం వల్ల రేటు తక్కువ ఉన్నా కూడా మీకు ఎంత మిగులుతున్నాయి. మీకు వేయటంతో 40-50 వేలు ఖర్చు వస్తుంది. ఓన్లీ వేసినందుకే, నార వేసినందుకు కూలోళ్ళకి మొత్తం పొలం బాగు చేయడానికే నీకు 40-50 వేలు అయింది ఎకరానికి.
అవును సార్.
ఇంకా ఆ పైన మందులు, బలం మందులు అవి పెట్టుకుంటే 1,00,000 పైన అయ్యిద్ది. మీరు వదిలేస్తే ఎక్కడి నుంచి వస్తాయి ఆ డబ్బులు? రావు.
చెట్టుకు ఒక ఐదు కాయలు కాసినా కానీ ఇప్పుడు కొట్టే పెట్టుబడి పై మందు పోద్ది సార్.
పోద్ది, పెట్టుబడి పోయిద్ది. ఇప్పుడు నువ్వు లాస్ట్లో ఇప్పుడు ఈ 2-3 రౌండ్లు కొడితే ఇప్పుడు ఒక 5-6 క్వింటాలు ఎక్కువ అయింది ఎకరానికి.
అయితే సార్
అయ్యే నీకు బలం మందులు మొత్తం పెట్టుబడి అంతా వెళ్ళిపోయింది నీకు.
వెళ్ళిపోతాయి.